అక్క సద్ది లెక్క అవుతుంది. చూపిస్తాను. ముందుగా సాన్ ఉంటుంది కదండి, హాయ్ ఫ్రెండ్స్, రేపు శ్రావణ శుక్రవారం కదా, సో అందుకోసమే పూజ చేసుకోవటానికి అయితే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇప్పుడు కొన్ని ఐటమ్స్ మనం పప్పు నానబెట్టుకోవటం కానీ, లేకపోతే నేను అంతకుముందు ఏం చేసేదాన్ని అంటే పచ్చెనపప్పు ఉడకేసుకొని దాన్ని కొంచెం పాకం తీసి పక్కన పెట్టేసి మార్నింగ్ యూజ్ చేసేదాన్ని. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అలా చేయకూడదు అక్క, సద్ది లెక్క అవుతుంది అంటున్నారు. చాలా మంది మా ఊళ్ళో పెద్దవాళ్ళు కూడా గట్లే చేస్తున్నారు. మరి మీరు చెప్పారు కాబట్టి ఈసారి అలా కాకుండా ప్రయత్నిద్దాము అన్న ఉద్దేశంతో అయితే ఉండే అన్నమాట. ఇక బొబ్బరి పప్పు కూడా తీసుకుంటున్నానండి. అన్నీ కొంచెం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసినా అన్నీ ఒక రోజు చేస్తే తినడానికి కూడా ఇబ్బంది కాబట్టి సో కొంచెం కొంచెం క్వాంటిటీలో అయితే నేను చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే బొబ్బరి పప్పు ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది, అది అలిసిందల పప్పు అని కూడా అంటారు కదా, అదనమాట. నేను మొత్తం 5 ఐటమ్స్ అని అయితే అనుకుంటున్నాను. ఒకటి వచ్చి పూర్ణాలు, తర్వాత బెల్లం అన్నము, పరమన్నము, సారీ బెల్లం అన్నం అన్న పరమన్నం ఒకటే కదా, కానీ పాలు పోయకపోతే బెల్లం అన్నం, పాలు పోస్తే పరమన్నం. ఒకటి పూర్ణాలు, ఒకటి బెల్లం అన్నము, మూడోది వచ్చేసేమో గారెలు, నాలుగోది వచ్చి పులిహోర, 5 వడపప్పు. అలా నేను 5 ఐటమ్స్ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు వచ్చేసి నేను మినపప్పు తీసుకున్నాను. దీనికి కొలత ఒక కప్పు బియ్యం పోసుకుంటా, ఎందుకంటే మిక్సీ జారు గ్రైండర్ కాదు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇక మార్నింగే లేచానండి 4ంటికి, కానీ వర్షం చూడండి ఎంత సేటు కురిసిందో, అందుకనే ఇక పడుకుండిపోయాను. 5:30కే మళ్ళీ మేలుకొచ్చిందనమాట. ఈలోపు మేలుకు కూడా రాలేదు. ఇక వర్షం పడుతుంది అయినా పర్లేదు అనేసి మొత్తం మూచేసి కలాపు చల్లి ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. ఇది గచ్చు కావటం వల్ల మొత్తం కూడా ముగ్గు పెట్టింది పెట్టినట్టు వాటర్ ఫామ్ అయిపోయి అలా వెళ్ళిపోతూ ఉన్నాయి పైనుంచి కిందకు వచ్చేస్తూ. అందుకనే ఒకటికి 4 సార్లు అయితే రుద్దుతున్నా అనమాట. కనీసం చాక్ పీస్ బయట ఉన్నా బాగుండేది, దాన్ని పెట్టి రుద్దేదాన్నే అనేసి మా వారితో అయితే అంటున్నాను. ఇక లోపలికి వచ్చేసిన తర్వాత నేనైతే ఊడ్చుకొచ్చుకుంటున్నానండి. వాటర్ అయితే ఒక పక్క పెట్టేసుకున్నాను, స్నానం చేసి చేయాలి అన్నట్టు మొత్తం కూడా కంప్లీట్గా వర్క్.
అదే 4కి లెగటం అయితే కనుక ఇప్పుడు కల్లా వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. కానీ ఆ వర్షం నన్ను చాలా ఇబ్బంది పెట్టిందని చెప్పొచ్చు. ఇక మాకు ఫస్ట్ 2 వారాలు కుదరలేదండి. మూడో వారం అయితే చాలా వరకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేసుకుంటున్నాం అనమాట. నాలుగో వారం నాకు కుదరదు, సో అందుకనే రీజన్ మెయిన్గా. ఇక ఇక్కడ వచ్చేసి మినపప్పు రాత్రి నానబెట్టుకున్నానుగా, అది ఉంది. తర్వాత ఒక ప్లేట్ తీయంగానే కనిపించలేదు బొబ్బరి పప్పు అయితే. ఇవి నేను కడిగి పెట్టుకున్నానండి, సో అవి చూపిస్తున్నాను. బెల్లం అన్నం వండటానికి బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. ఇక పచ్చెనగపప్పు వచ్చేసి ఇక్కడ కడిగేసాను అనమాట 2 టైమ్స్. మనకి ఈ మధ్య కలర్స్ కూడా కొంచెం వేస్తున్నారు అంటున్నారుగా, అందుకోసం అనేసి. ఇక స్నానం చేయకముందే నేను బట్టలు కూడా జాడిచ్చేసాను. ఇక వాతావరణం అయితే చల్లగా ఉంది, మళ్ళీ వర్షం వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి అన్నమాట. చూడాలి ఎంతవరకు ఇదవుతుంది ఏంటి అన్నదైతే. కానీ ఇక్కడ మొత్తం కూడా తడిసిపోవటం వల్ల ఏమో బర్ర బర్ర నన్ను జారుతుందండి, ఎటు నుంచి ఎటు పడతానా అన్న డౌట్ కూడా కొంచెం క్రియేట్ అవుతుంది. ఈ వర్షాకాలం మెయిన్ ప్రాబ్లం కూడా మాకు అదే అన్నమాట. ఇక పచ్చెనగపప్పులో వాటర్ పోసేసి నేను స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. ఇక అది కుక్ అయిన తర్వాత మనం వాటర్ మిగిలినవి ఎక్కువైతే ఉంటాయి కదా, అవి వంచేసుకొని, మీరు నా ఫేస్ మీద ఉన్నదాన్ని పుట్టుమచ్చ అనుకున్నారు, బొట్టు బిళ్ళ అయితే ఒకటి పెట్టుకున్నాను, బట్ అద్దంలో చూసుకోలేదు కాబట్టి ఇంకోటి మాత్రం అక్కడ ఆగుందనమాట. సో అది గమనించండి, మళ్ళీ నాకేదో ఇదిగా అన్నట్లు మీరు ఫీల్ అయిపోమాకండి, ఏదో పుట్టుమచ్చ పెట్టుకున్నాను అది ఇది అనేసి. ఆ వీడియో తీస్తే మా వారు కూడా చెప్పట్లేదు కనీసం ఫేస్ మీద ఏదో ఉంది అనేసి. మీరు క్లారిటీగా చూస్తే అది బొట్టు బిళ్ళ, అది క్లియర్గా అయితే మీకు అర్థమవుతుంది అనమాట. ఇక నేనైతే అన్నం కింద వెలిగించలేదండి, సంయుక్తకి పులిహోర చేసి పంపిద్దామనేసి నేను ఇక ప్రసాదం కింద పులిహోర కాబట్టి సో దేవుడికి తీసిన తర్వాత మిగిలిన కొంచెం రైస్ని సంయుక్తకు పెట్టి పంపించవచ్చు అని అయితే ప్లాన్ చేశాను అనమాట. బట్ అది వెలిగించకుండా పచ్చెనపప్పు కింద అయితే వెలిగించుకున్నాను. అదే మా వారు అంటున్నారు, అదేంటి పిల్లకి అన్నం వండవా అని. ఎందుకు వండను, అదేగా పెట్టాను అంటున్నాను. ముందు వెలిగించినో లేదో ఒకసారి చూసుకో అంటున్నారు అనమాట. ఇక బియ్యం పప్పు ఒకేసారి నానబెట్టేశాను కదండి, అదే అయితే ఇక మళ్ళీ ఇది చేస్తున్నాను అనమాట. మిక్సీ జార్లో వేసి చక్కగా గ్రైండ్ అయిపోయింది, కానీ కొంచెం ఎక్కువసేపు అయితే తిప్పాల్సి వచ్చిందనమాట. ఈ మిక్సీ జార్తో అయితే ఇవాళ మనకి చాలా వర్క్ ఉంది. ఇక నేను మిగిలిన ఇంట్లో పనులు చేసుకొని ఫ్రెష్ అయ్యేసరికి మా వారేమో పాత ఇంటికి వెళ్ళిపోయి ఆయన వర్క్ మొత్తం ఆఫ్ చేసుకొని నాకు మామిడాకులు, తర్వాత అరిటాకు, తమలపాకులు ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. మనం ఓపిక అండి, ఇవే చేయాలని అమ్మేం మనల్ని అడగదు. మన ఓపిక కింద 9 అయినా చేయొచ్చు, 5 అయినా చేయొచ్చు, 3 అయినా చేయొచ్చు, 1 అయినా చేయొచ్చు, అది మన ఓపికకి సంబంధించి. బట్ నేనైతే ఒక 5 ఐటమ్స్ చేద్దామని అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నైటే అన్నిటినీ నానబోసుకున్నాను. బట్ అత్తయ్య ఏంటంటే నైటే పచ్చెనపప్పు కూడా నువ్వు ఉడికించేసుకొని అది మామూలుగా పాకం వేసుకోపోయావమ్మా అన్నారు.
కానీ నేను ప్రతిసారి చేసేదైతే అట్లే కాదని నేను చెప్పను. మన సబ్స్క్రైబర్స్ ఏంటంటే అలా చేయకూడదు అక్క, అది సర్ది కింద అవుతుంది కదా అనేసి చెప్పారు. బట్ ఇప్పుడు ఓపిక ఉంది కాబట్టి నేనైతే మీరు చెప్పినట్టే ఫాలో అవ్వాలని అయితే అనుకున్నాను అనమాట. ఇక నేనేమో కాళ్ళకి పసుపు రాసుకున్నాను, సంయుక్తకు కూడా పసుపు రాస్తున్నాను అనమాట. తను అంటుంది మమ్మీ సాక్స్ వేసుకోవాలిగా అంటే, ఓ ఎలా తల్లి అంటే ఏం కాదులే మమ్మీ ఉతికితే అదే పోతుందిలే, సాక్స్ వేసేసుకుంటాను కొంచెం కాళ్ళు గాలాడిన తర్వాత అనేది చెప్తుంది అనమాట. ఇక తర్వాత వచ్చేసి నేను రైస్ అయితే కుక్ అయిందండి. ఇక్కడ నేను పోపు అయితే పెడుతున్నాను అనమాట. ఆవాలు, పచ్చెనపప్పు, తర్వాత మినప్పప్పు ఇవన్నీ వేసేసుకుని జీలకర్ర అవన్నీ వేసేసుకున్న తర్వాత కరేపాకు, ఒక పచ్చిమిరపకాయ, 2 ఎండుమిరపకాయలు తుంపులు చేసి అయితే వేసుకున్నాను అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. ఇది ఎంతవరకు కుక్ అయింది అన్నది నేను చూపిస్తాను. కొంచెం పలికే ఉండాలి, ఇదిగో ఈ తెలుపు పలుకు కనిపిస్తున్నా అంత ఉండాలన్నమాట. ఇంగువ అయితే వేసేసుకుంటున్నానండి. చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించిద్ది, కష్టం అనిపించిద్ది, నేను కాదని అనట్లేదు. దేవుడికి చేసేటప్పుడు కష్టం కూడా అంత ఇదిగా అనిపించదు, ఇష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. నాకు చేసి అమ్మ దేవుడికి పెడుతున్నామంటే అదేదో ఆయన తింటున్నాడు అన్న ఫీలింగ్లో మనం ఉంటాము. ఆ శ్రద్ధ ఏకాగ్రత చేసేటప్పుడు మాత్రం నిజంగా అన్నమాట. కొంచెం చిన్న చిన్న హెల్ప్లు మనకు వస్తే ఎంత వర్క్ అయినా చేయాలని ఇంట్లో పని ఎలా అనిపిస్తుందో ఆ రోజు ఆ హెల్ప్లు ఆయన అంతటా ఆయనే కలిగిస్తాడేమో ఓపిగ్గా మనుషులకి. సో అందుకని మనం ఇంకా ఇంట్రెస్ట్గా అయితే చేస్తామన్నమాట. ఇక్కడ మిరపకాయలు అయితే నలుపు అవ్వలేదండి, మాడిపోయినట్టు అవ్వలేదు. మళ్ళీ మీరు అనుకుంటారని క్లారిటీ చెప్తున్నాను. నేను మొబైల్ మామూలుగా చూస్తే అవి బాగానే ఉన్నాయి, బట్ మొబైల్లో చూస్తుంటే ఎందుకు మాడిపోయినట్టు కనిపిస్తుంది. నేను అదే అనుకుంటున్నాను ఏంది ఇట్లుంది ఇది అనేసి. ఇక్కడ వచ్చేసి నేను పూర్ణాలు వేయటానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. అదేంటోనండి షాప్ కదా మనం అన్నీ తెచ్చుకోవాలి అనేసి మా వారేమో అన్నీ తెస్తారు, వీళ్ళేమో బడ్డీ కొట్టు లెక్కే చూస్తారు. తర్వాత ఇంట్లో తీసుకొచ్చి ఇది వాడు అని నా చేతిలో పెడతారనమాట. సో అది సంగతి. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ డిస్కషన్ అంటే ఆయిల్ డబ్బా కోసం. మేమేమో డెటాల్ డబ్బాలో ఒక అర డజన్ తెచ్చి ఉంచినప్పుడు అయితే ఎవరూ అడగలేదు. ఇప్పుడు ఆ డెటాల్ సీసాలన్నీ ఇంట్లో నేను అంటే రోజు మనం బట్టలు జాడిస్తాము, పిల్లలే కానీ లేకపోతే మా హస్బెండ్ పొలంకి వెళ్తారు కాబట్టి కొంచెం డెటాల్ వేసి జాడిస్తాను జాడించేటప్పుడు. అలా నేను మొత్తం యూజ్ చేసేసాను అనమాట, చిన్న చిన్న డబ్బాలు కాబట్టి. ఇప్పుడు మళ్ళీ 3 రోజుల నుంచి డెటాల్ సీసాలు కూడా తేయట్లేదా మీ కొట్లో అనేసి అంటున్నారు. కొన్నైనా తెచ్చినప్పుడు ఎవరు కొనరు, తేకపోతే అందరూ అడుగుతారు అన్నట్టుంది మా కాన్సెప్ట్ అయితే. ఇక ఇక్కడైతే పాకం తీసేసుకొని ఉండలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. మనం టేస్ట్ ఏది చూడకూడదు. సో ప్రసాదం అన్నది ప్రసాదం లెక్క. ఇప్పుడు నేను గారెల పిండిలో కూడా టేస్ట్ అయితే ఏం చూడలేదండి. అండ్ తర్వాత ఇక్కడ బెల్లం సరిపోయిందా లేదా అని లేదు, మన ఇదితో మనం వేసేసుకోవటమే అనమాట.
ఇక ఇక్కడ వచ్చేసి ఉండలు అయితే చేస్తున్నాను. మా వారు అయితే ఫ్రెష్ అవ్వలేదు కాబట్టి ఇక నేనే చేసుకుంటున్నాను అనమాట అన్ని వర్కులు కూడా. కొంచెం ఆయన హెల్ప్ ఏంటంటే ఏదైనా కొంచెం షాప్లో తెచ్చి ఇవ్వండి అంటే మాత్రం పాప ఆయనే చేస్తున్నారు. వీడియో షూటింగ్ కానీ ఏదైనా సరే మా వారిని బాగా పొగుడుతుంటారు కదా, వీడియో షూట్ చేస్తారు మీకు హెల్ప్ చేస్తారు అనేసి. వీడియో షూటింగ్ వరకే అయింది, మిగిలిన వర్క్ అంతా అంటే ఆ షూటింగ్లో కనిపించే పర్సన్ నేనేనండి బాబు. ఆ వర్క్ అంతా నేనే చేసుకోవాలి. ఆ వీడియో షూట్ చేసిన పర్సన్కి తర్వాత ఆ video editing and thumbnail and దానికి టైటిల్ ఇవన్నీ నేనే సెట్ చేసుకోవాలి. మళ్ళీ వాయిస్ ఓవర్ నేనే చేసుకోవాలి. ఇన్ని కష్టాలు నేను చేస్తున్నా, మా ఆయన్ని మీరందరూ పొగిడేస్తున్నారు ఏంటండి బాబు. సర్లేండి, ఈ మాత్రం హెల్ప్ చేయని హస్బెండ్స్ ఎంతోమంది ఉన్నారు, నాకు తెలుసు. చాలామందికి ఇంట్రెస్ట్ ఉన్నా చేయలేకపోతున్నారు, అది కూడా నేను గమనించాను. అండ్ చాలామంది నాతో షేర్ చేసుకున్నారు కూడా. సో అలాంటప్పుడు అనిపిస్తుంది అనమాట, మనం చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే మనకి హెల్ప్ చేసేటోళ్ళు కూడా ఉండాలి అనేసి. అయితే ఇంకొక విషయం నేను ఒకవైపు చూశానండి, ఆడవాళ్ళకి చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మగవాళ్ళు చేయనీయరు అన్నది ఒకవైపు అయితే, ఆడవాళ్ళని మీరు చేసుకోండి అమ్మా, మీ పిల్లల్ని మేము చూసుకుంటామనేసి చెప్పినా కానీ కొంతమంది ఆడవాళ్ళు చేసేటట్టు ఉండరు. సో ఒకళ్ళ ఒపీనియన్ ఒకళ్ళకి రాదు, అది మాత్రం నేను బాగా గమనించాను అనమాట జనాలల్లో. ఇక ఇక్కడ వచ్చేసి పూర్ణాలు అయితే నేను వేస్తున్నానండి. కొంచెం షేపులు అయితే అనకండి నన్ను బాబు, ఓకేనా? షేపుల గురించి అయితే తిట్టకండి. సో ఇక నార్మల్గా నేనైతే ఈ విధంగా వేసేసుకుంటున్నాను. తర్వాత గారెల పిండి కూడా కలిపే ఉంచాను కాబట్టి ముందు పూర్ణాలు వేసుకున్న తర్వాత మనమైతే గారెలు ప్రిపేర్ చేద్దాం అనేసి ప్లాన్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే పూర్ణాలది వచ్చేసి మనకి తీపి కింద వస్తుంది. తర్వాత గారెలు వేసినా ఏమి ఇబ్బంది ఉండదు, కానీ ముందు గారెలు వేసి తర్వాత పూర్ణాలు వేసామనుకోండి అప్పుడు కొంచెం టేస్ట్ అన్నది ఆయిల్లో కూడా తేడా వస్తుంది అనమాట. అందుకోసం అనేసి మా కళాయిని చూసి భయపడిపోకండి. నేను ఇది స్టవ్ ఆన్లో పెట్టేసి కొన్ని వాటర్ ఉన్నాయి కదా అనేసి నేను ఇంటికి వెళ్ళి వేరే ప్లేట్ ఒకటి కడుక్కొని వచ్చేసరికి అది ఆ పరిస్థితి అయింది. మా వారితో అప్పటికే 4 తిట్లు తిన్నాను, మీరు కూడా తిట్టారనుకోండి ఇంకా ఏడ్ చేస్తాను, వద్దులేండి తిట్టకండి. సో తర్వాత ఇంకా చేసేది ఏం లేక దాంట్లోనే అయితే ఆయిల్ వేసేసాను అనమాట. అంటే హీట్ ఎక్కువ వచ్చేసింది పాత్ర అయితే. ఇక మొత్తం కూడా ఇవి తీసేసుకుంటున్నాను పూర్ణాలు, ఎక్కడా చీకు పడలేదండి, నాకైతే అది ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. అయితే పిండి క్వాలిటీ బట్టి అనేసి నేను అనుకున్నాను, ఎందుకంటే 1 కప్పు మినప్పప్పు తీసుకుంటే 1 కప్పే కదా నేను బియ్యం పోసింది, అట్లయితే మంచిగా వచ్చిందేమో అనేసి నాకు అనిపించింది, అక్కడ చీకుడు పడకుండా. అండ్ పైన బ్యాటర్ కూడా మనకు సాఫ్ట్ ఉందండి, క్రంచీగా అయితే లేదనమాట. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. 1 కప్పుకు మీరు 1 కప్పు, ఇది నేను రాసిస్తాను మీకు. ఎందుకు అంటే కనుక మీరు గ్రైండర్ అలా వేసుకుంటే 1 కప్పుకి ఖచ్చితంగా మనం 2 కప్స్ అయితే బియ్యం పోసుకుంటాం. ఎందుకంటే మినప్పప్పు అన్నది గ్రైండరు అంటే రాళ్లతో నలగొట్టేది కాబట్టి ఒదుగయ్యిద్ది. సో దానికోసం అనేసి ఇక ఇక్కడ వచ్చేసి నేను గారెల పిండి కూడా రెడీ చేసుకున్నాను. గారెల పిండిలో వచ్చేసి కొంచెం ఉప్పు, జీలకర్ర, తర్వాత కొద్ది కరేపాకు అయితే వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు అన్నవి కొంచెం మిక్సీ బట్టి అయితే కలుపుకున్నాను. ఇక్కడ నేను అల్లం అయితే యాడ్ చేసుకోలేదు, అసలుకే పని హడావిడి అవుతుంటే మళ్ళీ అల్లం ఎందుకులే అనేసి అల్లం ఉల్లిపాయలు ఎలాంటివి అయితే ఏమి యాడ్ చేయలేదు. కొంతమంది ఉల్లిపాయలు కూడా యాడ్ చేయరు దేవుడి ప్రసాదాల్లో అంటారు, అది ఎంతవరకు నిజమో అబద్ధమో అన్నది నాకైతే క్లారిటీ ఉండదు. కానీ ఎల్లిపాయ వేయకూడదు అన్నదైతే కొన్ని విన్నాను నేను. సో అదనమాట. మీ ఎక్స్పీరియన్స్ని కానీ నాకు షేర్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. కొన్ని మీరు చెప్పిన నేను నేర్చుకుంటున్నాను కాబట్టి. సో నేర్చుకోవటం కూడా కొంతమంది తప్పు అంటారు, మరి నువ్వేం చేస్తావు మేం చెప్తే అనేసి అంటారు. ఏందో ఇలాంటి మనుషుల్ని ఏం చేయాలి, గ్రహాంతర వాసుల కింద వాళ్ళని తీసుకుపోయి ఏడో ఒకసారి పెట్టేస్తే పని అయిపోద్ది, కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక 1 కప్కి 2.5 కప్స్ నేను వాటర్ పోసేసి బాగా కుక్ చేసుకున్నాను అనమాట. అంటే బియ్యాన్ని బట్టి ఉంటాయి. సో కొంచెం మెత్తగా కుక్ చేసుకున్న తర్వాత దాంట్లో బెల్లం వేసేసి తర్వాత ఒక 4 స్పూన్లు వేసి మిక్స్ చేసుకున్నాను అనమాట. అది బెల్లం అన్నం అయితే అయిపోయిందండి. మీ దగ్గర ఉంటే కనుక నేతిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని కూడా వేసుకోవచ్చు. కానీ అచ్చంగా బెల్లమే కాదండి, షుగర్ కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది.
శ్రావణ శుక్రవారం చేసుకునేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒకలా అయితే చేస్తారు. మా సైడు అది కూడా మా ఇంట్లో ఎలా చేసుకుంటాము అత్తయ్య కానీ అమ్మ వాళ్ళు కానీ అన్నది నేను మీకు చూపిస్తాను. ముందుగా సాన్ ఉంటుంది కదండి, మన మ్యారేజ్ అప్పుడు సాన్ ఉంటుంది కదా, దానికి చక్కగా శుభ్రంగా కడుక్కొని మనం పసుపు పూసి బొట్లు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకొని మనం ఇక్కడ నేనైతే పీట ముగ్గు వేసుకున్నాను. కొంతమంది పద్మ వేసుకుంటారు, కొంతమంది వచ్చేసి తామర పువ్వు అలా వేసుకుంటారనమాట. నేను పీట ముగ్గు వేసి తర్వాత పసుపు కుంకుమ మామూలుగా ముగ్గు అయితే వేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం గౌరీదేవిని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం ఒక జాకెట్ ముక్కను అయితే తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. మీ దగ్గర కలరు ఎరుపు కానీ లేకపోతే పచ్చగాని ఉంటే అవైనా వాడుకోవచ్చు, అంటే మా దగ్గర. లేకపోతే ఇలా ఉన్న కలర్ని అయితే ఇలా అడ్జస్ట్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసి ఒక 2 తమలపాకులు తీసుకొని కొంచెం పసుపు వేసి మనం గౌరీదేవిని అయితే చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని జాకెట్ ముక్కపై అయితే పెట్టుకోవాలి. తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా 5. తర్వాత గాజులు అర డజన్ అయినా డజన్ అయినా మన ఓపికను బట్టి మంచిగా ఉన్న గాజులు అలా పెట్టుకోవాలి. తర్వాత పువ్వులు.
ఇదండి మా పూజా విధానం అయితే. ఇక తర్వాత వచ్చేసి నేను అమ్మవారి దగ్గర అక్షింతలు తీసుకొని మా వారితో అయితే వేయించుకొని చక్క బొట్టు పెట్టుకొని ఇక ప్రసాదాలన్నీ ఒక చోటకు తీసుకొచ్చి తింటున్నాం అనమాట. ఏంటి మొత్తం ప్రసాదాలు నువ్వే తినేస్తున్నావా అనకండి, నేను మా వారు కూర్చొని తిన్నాము. అండ్ తర్వాత సంయుక్త కొన్ని తీసి ఉంచాము. అండ్ తర్వాత వచ్చేసి ఇక అలా నేనైతే కాస్త రెస్ట్ తీసుకున్నాను. బాడీ అయితే ఫుల్ పెయిన్ఫుల్గా ఉందండి, ఉరుకులు పరుకులు అయిపోయింది, కాళ్ళు ఎక్కువ నొప్పి వచ్చేసాయి, అదేంటో తెలియదు కానీ అసలుకి ఈ మధ్య వచ్చే జ్వరాల సిచ్యువేషన్లు అలా ఉంటున్నాయి. కాళ్ళు నొప్పులు వచ్చినప్పుడల్లా నాకైతే భయం వేసేస్తుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.